రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా బ్యాడిగ మార్కెట్ ఏ విధంగా నడిచింది, ఈ సోమవారం మార్కెట్ ఎన్ని బస్తాలు వచ్చినాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి రైతులకు షేర్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. ఇవి మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా మీకే నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు బ్యాడెక్ అయితే 62,000 సంచులు అయితే రావడం జరిగింది మార్కెట్కి. మనకు చూసుకున్నట్లయితే డబ్బీ రకాలు, కడ్డీ రకాలు ఇవన్నీ రావడం జరుగుతుంది. మెయిన్ వచ్చేసి అంటే ముఖ్యంగా ప్రధానంగా ఏమవుతుందంటే మార్కెట్ దగ్గరికి వెళ్ళేపాటికి ఈ వర్షాలు రావడం జరుగుతుంది. ఈ వర్షాలు రావడం వల్ల మంచి పెరుగుదల ఉన్నప్పుడు ఈ వర్షాలు రావడం వల్ల ఈ ఎండ లేకుండా ఉంటుంది అక్కడ ఉన్న ఏరియాలోన. నేను కూడా గత రాత్రి అంటే ఆదివారం రాత్రి హుబ్లీ నుంచి రావడం జరిగింది సోమవారం పొద్దునకు. అక్కడ కూడా వర్షాలు అనేటివి పడుతున్నాయి అనమాట. దీనివల్ల రేట్స్ అనేవి డౌన్ అవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈరోజు టాప్గా చూసుకున్నట్లయితే 35,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే డబ్బీ అన్ని సెకండ్ రకాలే వస్తున్నాయి, ఫస్ట్ క్వాలిటీ అయితే తక్కువగా వచ్చాయి. ఇవి కూడా ఒక ఉరవకొండ అతను 35,600 పోయినాయని ఫోన్ కూడా చేసినాడు అనమాట. ఇదైతే ఉన్న రీజనబుల్ రేట్స్ అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్టింగు డబ్బీ 14,000 15,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది సెకండ్ కాయలు అనమాట. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే 1,000 రూపాయల నుంచి స్టార్టింగు 2 నుంచి 3,000 అయితే పోతున్నాయి అనమాట. ఇక కడ్డీ టాప్ అండ్ టాప్గా చూసుకున్నట్లయితే ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి 22,800 అయితే ఒక లాట్ వెళ్ళింది 15 సంచులు. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 13,500 వెళ్ళడం జరిగింది ఒక 5 సంచుల లాటు. ఇక 2043 చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 5,000 నుంచి 10,500 11,000 టాపు. ఇవి డౌన్లోనే ఎందుకు నడుస్తున్నాయంటే మంచి సరుకులు అయితే రావటం లేదు. పోయే వాళ్ళు కూడా ఏసీల్లో అడుగుతున్నారు, చాలామంది రైతులు అయితే కూడా చెప్తున్నారు. 14 నుంచి 16,000 లోపల అయితే అడుగుతున్నారని చాలామంది రైతులు అయితే చెప్తున్నారు అనమాట. ఇది చాలామంది రైతులకు విదితమే, అయినా సమ్ముఖంగా లేరు ఇవ్వడానికి, ఎందుకంటే పెట్టుబడులు చాలా ఉన్నాయన్నమాట, అందుకనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,100 అయితే వెళ్ళడం జరిగింది టాప్గా. ఇక 341 బిఎస్ఎఫ్ది, ఇక 5531 గుంటూరు, ఇవన్నీ చూసుకున్నట్లయితే 12 నుంచి 13,000 లోపల అయితే పోతున్నాయి అనమాట. అంటే ఒరిజినల్ క్వాలిటీ, ఎగ్జామ్ ఫస్ట్ క్వాలిటీ ఉంటే డీలక్స్ క్వాలిటీలు అయితే ఈ రేట్ పోవడం జరుగుతుంది అనమాట. డబ్బీ కూడా డీలక్స్ క్వాలిటీలు అయితే ఈ రేట్స్ పోతున్నాయి అనమాట. కడ్డీ కూడా డీలక్స్ క్వాలిటీలు ఉంటేనే పోతున్నాయి. కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీలు ఉంటే 20 నుంచి 30 లోపల అయితే పోవడం జరుగుతుంది మార్కెట్లోన. ఈ బ్యాడిగ మార్కెట్లో కూడా ఈరోజు అంటే అనగా సోమవారం తెల్లవారుజాము 2:30 నుంచి వర్షం 6:30 వరకు అయితే పడడం జరిగింది.
ఆ తర్వాత టెండర్ కొనుగోలు ప్రారంభం స్టార్ట్ చేసినారనమాట. అంటే వ్యాపారస్తులు వచ్చి టెండర్ వేయడం కానీ ఇదంతా వచ్చేపాటికి మధ్యాహ్నం 2:30 2:30 అయిందనమాట. టెండర్ వచ్చేపాటికి చాలామందికి ఒంటి గంటకే వేసిన టెండర్, అంటే నానింటాయి. కొంతమంది పట్టాలు సరిగ్గా లేక, ఏమంటే అధిక సంఖ్యలో రాలేదు కాబట్టి పట్టాలు అంటే ఇవి నానకోకుండా, బస్తాలు నానుకోకుండా ఈ వెసులుబాటుని అయితే కల్పించినారు అనమాట. చాలామందివి రేట్స్ అయితే డౌన్గానే పోతున్నాయి. కొంతమంది ఎత్తుకొని పోవాలనుకున్న వాళ్ళు డ్రైగానే వేసుకోండి, ఎందుకంటే ఎండలు తగ్గినాయి, ఈ వాన వర్ష వచ్చి నానిపోయేది ఇట్లా పరిస్థితులు నెలకొన్నాయి అనమాట. నాకు కూడా 8 క్వింటాలు ఉంటే 18,600 పోయినాయి, అంటే 25,000 పోల్చినటివి. ఇవి ఏ విధంగా అయినాయి అనేది, ఎందుకు అయినాయి ఇంత తగ్గిందని నేనైతే విశ్లేషణ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ మాకు వర్షం అనేది పడింది, నీళ్ళు పొద్దున వేసినాక సాయంత్రానికి వర్షం ఫుల్గా పడింది. అయినా ఒక 2 రోజులు ఎండ అనేది కొట్టలేదన్నమాట. అక్కడ మార్కెట్కి వెళ్ళినా కూడా పొద్దున స్టార్ట్ అయింది, మళ్ళీ ఒక రోజంతా పడింది అనమాట వర్షం మధ్యాహ్నం వరకు. అలా రేట్స్ అనేవి తక్కువగా పోతున్నాయి అనమాట. ఒక్కో సంచి వచ్చేసి 30 నుంచి 40 కేజీలు బస్తాలు తూగుతున్నాయి. అదొకటి ఆలోచన చేసుకోండి. ఒకరి వరకేం నేనే తప్పిదం చేశాను, మీరు కూడా ఆ తప్పిదం చేసి మీరు ఉన్న రేట్ని పోగొట్టుకోవద్దండి. డ్రైగానే తీసుకోండి. డ్రైగా తీసుకున్నట్లయితే అక్కడ పరిస్థితులను బట్టి మనం అమ్ముకోవడానికి వెసులుబాటు అనేది ఉంటుందన్నమాట. చాలామంది రైతులు ఎవరైనా కొత్తగా ఉంటే గిన హుబ్లీలోన ఒకటి ఏసీ అనేది అవైలబుల్లో ఉంది. ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు అక్కడ సోలంకి అని 20 నంబర్ అంగడి, అంటే 20 నంబర్ అంగిట్లోన వెసులుబాటు ఉందన్నమాట. అంటే కొత్తగా ఏసీ అనేది స్టార్ట్ చేసినారు. ఇంకా ఎవరైనా పీక్కోకుండా ఉన్న రైతులు అక్కడ హుబ్లీలోన మీరు వెళ్ళి పెట్టుకోవచ్చు. చాలామంది ఈ వెసులుబాటు కల్పిస్తామని చెప్పినారన్నమాట అంగడి వారు. మీరు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నంబర్ ఉంటుంది, ఇప్పించుకొని మీరు హుబ్లీకి గిన వెళ్తే గిన, లేదు మీరు నంబర్ ఇవ్వండి అంటే గిన కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళ నంబర్ ఇస్తాను, ఫోన్ చేసి మీరు కనుక్కోండి. ఇది ఉందని చెప్పినారు, చాలామందికి లేదనే చెప్పొచ్చు, ఉందని చెప్తున్నారు. మీరు కూడా ఎవరన్నా కానీ రైతులు ఆత్రం పడి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. నిదానంగా కానీ చాలామంది వీడియో పెడితేనే చాలామంది వేలల్లో చూస్తుంటారు. మీరు వీడియో పెడితేనే వెనకనే చేసే కొద్దీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. పొద్దున 8 గంటల నుంచి 12 గంటల వరకు అయితే సెల్ ఆన్లో ఉంటుందంట. మీరు ఫోన్ చేసి ఎవరన్నా ఏసీలో పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.